తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు ఎన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేశారు, అదేవిధంగా 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు అనేది ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోని అయితే చెప్తాను. ఇక రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి rythubarosa నిధులు అనేది జనవరి 27వ తారీఖు నుంచి మనకి ఏప్రిల్ ఈ రోజు వరకు rythubarosa నిధులు అనేది 4, 5 విడతల ద్వారా మనకి మొత్తంగా ఇప్పటి వరకు కేవలం 5 ఎకరాల వరకు అయితే ఈ rythubarosa డబ్బులు అధికారిక ప్రకటనలో మనకి కేవలం 4 ఎకరాల వరకే జమ చేసినట్టుగా మనమైతే చూస్తున్నాము. ఇక మిగిలిన ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎకరాలకు సంబంధించిన మనకి ఇంకా ఎన్ని ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు ఎంత సమయంలో ఇంకా ఎన్ని నెలలలో సమయం అనేది పడుతుంది, మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ rythubarosa నిధులు అనేది ఎన్ని రోజులలో జమ చేయబోతున్నారు, మనకి ఈరోజు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారికంగా ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బుల విషయంపై చాలామంది రైతన్నలు అనేది ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకని ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ rythubarosa నిధులు అనేది ఇప్పటి వరకు మనకి 10 ఎకరాల వరకు rythubarosa డబ్బులు నిధులు అనేది క్రెడిట్ చేయాలి. కానీ ఇప్పటి వరకు మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున కేవలం 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి కేవలం మనకైతే 4,466,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు జమ చేశారు. ఇక మొత్తం ఈ rythubarosa నిధుల కింద కోటికి ఎక్కువ పైగా ఎకరాలకు ఈ డబ్బులు అనేది జమ చేయాలి. అదేవిధంగా మనకి మొత్తం 9,000 పైగా ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయాల్సిందిగా ఉంది. కానీ మనకి దాంట్లో నుంచి కేవలం 4,000 పైగా కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. ఇక వీటికి సంబంధించిన ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాలకు ఈరోజు rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన ఒక మంచి శుభవార్త అనేది విడుదల చేశారు. అదేంటో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయడం లేదు. తప్పకుండా మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఇప్పటివరకు కేవలం 4 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాలలో మనకి 4,400 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు మనకి పూర్తిగా 5 ఎకరాల వరకు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. మనకి ఇక 5 ఎకరాల పై నుంచి 10 ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు మనకి నిపుణుల ప్రకారం ఈ డబ్బులు అనేది జమ చేయరని అయితే అంటున్నారని అయితే ఇక్కడ మీరైతే గమనించవచ్చు. కేవలం లాస్ట్ 5 ఎకరాల లోపే ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తామని అయితే నిపుణులు అనేది మనకైతే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న కీలకమైన చేసిన ప్రకటన ప్రకారం ఇక 10 ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో మనకి ఏదైతే వస్తున్న మే నెలను చివరి వారం వరకు ఈ 10 ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది నిధులు అనేది క్రెడిట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు తొందరగా నేరుగా జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. అదేవిధంగా ఈరోజు కూడా మనకి 5 ఎకరాల లోపు ఎవరికైతే rythubarosa డబ్బులు జమ కాలేదో అటువంటి జిల్లాలోని రైతన్నల ఖాతాలలో ఈరోజు 5 ఎకరాల లోపున rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.